Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే మా అల్లుడికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. పైగా అమ్మాయి వాళ్ళు కూడా ఈ రోజు మా ఇంటికి రాబోతున్నారండి. కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. సో థంబ్నెయిల్ ఆల్రెడీ చూసేసారు కాబట్టి ఈ వీడియోలో మీకు అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఆచారం ప్రకారం ఏమేం చేస్తారు అండ్ అలాగే వంటలు ఏమేం చేస్తారు, అంటే ఎన్ని రకాల వంటలు చేశారు అనేవి ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను.
చూసారా ఎవరున్నారో? మా ఆడపడుచు. ఇంతకుముందు మీకు వీడియోలో చూపించలేదు కదా, సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు
ఎంతమంది
చూసారా? వరుసల గురించి తెలీదు, తనైతే నాకు అక్క అవుతుందంట. ఇక్కడ చూడండి, కిటికీలోంచి తొంగి చూస్తుంది. ఎవరనుకున్నారు? మా ఆడపడుచు చిన్న కవిత. చూపిస్తారు ఇక్కడ, ఇక్కడ చూసారా?
గుంజుతున్నారు.
నడిపి ఆడపడుచు కూతురు, చిన్న కూతురు, మా కవిత కూతుర్లు అనమాట వీళ్ళిద్దరు. ఇదిగో వీళ్ళిద్దరు బుడికిలు, ఇదిగో వీళ్ళిద్దరు మిషన్ జరిగే, ఇదిగో వీళ్ళిద్దరు అనమాట మా కవిత కూతుర్లు.
నీడుంది.
మా ఆడపడుచు పెద్ద కూతురు అనమాట ఈమె అంకిత. ఈ పేరే అంకిత.
ఫస్ట్ నా నా పేరు లావణ్య.
ఫస్ట్ పేరేమో అంకిత, మ్యారేజ్ అయిన తర్వాత నేమ్ చేంజ్ అయ్యింది. ఇప్పుడైతే ప్రజెంట్ లావణ్య అనమాట. ఇక్కడ చూడండి, తనైతే నాకు అక్క అవుతుందంట. హ్యాండ్ వంటలు చేస్తున్నారు వీళ్ళు, చూసారా? చూపిస్తాను. చూసారా, ఇక్కడైతే చాయ్ పెడుతున్నారు, ఇక్కడైతే రైస్ పెడుతున్నారు. రైస్ అవుతుంది ఇక్కడ. యాక్చువల్లీ మీకు అన్ని చూపిద్దాం అనుకున్నానండి, నేను వచ్చేలోపు వంటలు అవుతున్నాయి అనమాట. పొయ్యి మీద పెట్టేసారు. కూర చూపి, నువ్వు చూపి.
చూసారు కదా వంటలు ఏమేమి చేస్తారంటే white rice, bagara rice, chicken curry, పప్పు, ఇంక ఇవన్నీ చేశారండి. మొత్తానికైతే వంటలు కంప్లీట్ అయిపోయినాయండి. సో దాని తర్వాత కొద్దిసేపు థమ్స్అప్ తాగుకుంటూ కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యామన్నమాట. సో దాని తర్వాత యాక్చువల్లీ అబ్బాయి వాళ్ళు ఫస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు కదండి. సో అక్కడ అమ్మాయిని చూసిన తర్వాత అమ్మాయి అబ్బాయి వాళ్ళకు ఓకే అని అనుకుంటే అప్పుడు కట్నం కానుకల గురించి ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఇంకా భోజనాలు చేసి ఇంటికి వస్తారండి. తర్వాత అదే విధంగా అమ్మాయి వాళ్ళు కూడా అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తారండి. సో వచ్చిన తర్వాత ఏదైతే అమౌంట్ మాట్లాడుకుంటారో సో అందులో కొంత అమౌంట్ ఇచ్చి నోరు తీపి చేసి అండ్ అలాగే టవాలాలు కప్పి వెళ్తారనమాట. అంటే వాళ్ళ వాళ్ళ సైడ్ ఎలా ఉంటుందో ఆచారం ప్రకారంగా ఇవన్నీ కూడా జరిపిస్తారనమాట. చూసారు కదా ఎంతమంది వచ్చారో, జస్ట్ టవాలాలు కప్పడానికే ఇంతమంది వచ్చారు చూడండి. అంటే ఊర్లల్లో ఇలాగే ఎక్కువ మంది వెళ్తారండి.
ముగ్గురుల చక్కెర కొడుకోల పిల్లగానికి పడుతుంది, కొడుకోల పిల్లగానికి ముడుతుంది. అందరికీ సెలవేనా? పిల్లగాని మేనమామ మేనత్త అందరికీ సెలవేనా?
హలో సార్, అడగవా?
ఐదుగురుల చక్కెర కొడుకోళ్ళ పిల్లగానికి పడుతుంది,
పడుతుందే ముడుతుంది.
సెలవేనా అందరికీ?
ఎక్కువ తిన్నారా? మేమే తిన్నావా? కాలు అడగొట్టాం ఆయనను బాగా కవర్తాను అంటే వాళ్ళు మేమైతే అడగొస్తాము. కవర్ మూతి పడి నెత్తుకుంటే అంటే పోతుంది.
చూసారు కదా, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా థమ్స్అప్ ఇచ్చామండి.
ఇడికి దొలకరా, ఇడికి దొలకరా, చిన్నమ్మ పిలుస్తుంది. మీరందరూ యూట్యూబ్ లెక్కాలి రేపు.
ఇంకా దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక అందరికీ భోజనాలు కూడా వడ్డించామన్నమాట. చూస్తారు కదా, ఇక్కడైతే ఎవరెవరికి ఏమేమి కావాలనేది అన్నీ కూడా వడ్డిస్తున్నాం అనమాట. అంటే బగారా తినని వాళ్ళకి వైట్ రైస్ చేసామండి. అండ్ నాన్ వెజ్ తినని వాళ్ళకి పప్పు చేసామండి. అలా ఎవరెవరికి ఏమేమి కావాలో అన్నీ కూడా ఇక్కడైతే వడ్డించామండి.
డబ్బు పెట్టేసాం అనుకోడా, ఈ లైలు పెట్టేస్తే ఆడ కడుకుంటారు.
మా బాటలు లేవు బటమా.
బయట ఆయన వందటప్పుడు వీడియో తీసేది అర్థం.
చూసారు కదా, భోజనాలు ఇంకా అదంతా అయిపోయేసరికి చాలా టైం పట్టిందండి. సిక్స్ అయిందనమాట. ఈవినింగ్ సిక్స్ అయిందండి. సో అంత టైం పట్టిందనమాట. సో వాళ్ళందరూ ఇంకా తినేసి వెళ్ళిపోయారనమాట. సో దాని తర్వాత ఇంకా పనంతా ఎక్కడిదక్కడే ఉండిపోయిందండి. కాబట్టి అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మేము సెవెన్ అయిందండి, అప్పుడు తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత పిల్లలైతే డాన్సులు వేస్తామన్నారండి. కాబట్టి మా అల్లుడైతే డీజే బాక్స్ తీసుకొచ్చిండు. సో దాని తర్వాత పాటలు పెట్టుకొని ఇంకా కొద్దిసేపు అలా ఆడుకున్నారండి పిల్లలు. సో పిల్లలతో పాటు మేము కూడా ఆడుకున్నామండి కొద్దిసేపు. అంటే కొన్ని బతుకమ్మ సాంగ్స్ పెట్టుకున్నాము, కొన్ని డీజే సాంగ్స్ పెట్టుకున్నాము. సో అలా కొన్ని పాటలు ప్లే చేసుకుంటూ ఆడుకున్నాం అనమాట. సో మా చుట్టాలు అండ్ మా ఆడపడుచు వాళ్ళ చుట్టాలు, సో వాళ్ళ సైడ్ వాళ్ళందరూ అండ్ ఇక్కడ వాళ్ళందరూ, కొంతమంది ఊరోళ్ళు కూడా వచ్చిర్రండి. అంటే బతుకమ్మ సాంగ్స్ వేసేటప్పుడు పక్కనే ఉంటారు కదండి ఊర్లో, సో వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. సో పిల్లలు ఒక సైడు, మేము ఒక సైడు అలా డాన్సులు వేసుకుంటూ కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసామండి. మా ఆడపడుచులు ముగ్గురిట్లల్లో మా చిన్న ఆమె కవిత మాత్రం బాగా ఆడుతుందండి, డాన్సులు బాగా వేస్తుంది అనమాట. మా కవిత కూతుళ్ళు అయితే మస్తు వేస్తారండి డాన్సు. సో చూస్తున్నారు కదా మీరే, చూడండి ఎంత బాగా వేస్తున్నారో. సో డాన్స్ అయితే అద్దర కొట్టేస్తారు. సో అంత బాగా చేస్తారనమాట. ఇక్కడే కాదండి, నేను మా ఊరికి వెళ్ళినప్పుడల్లా, అంటే మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా మా ఆడపడుచు వాళ్ళందరూ వస్తారండి. సో అక్కడ మంచిగా టీవీలో సాంగ్స్ పెట్టుకుంటూ అందరం కలిసి ఎంజాయ్ చేస్తాము డాన్స్లు వేసుకుంటూ. సో ఇదండి మొత్తానికైతే ఆ రోజు ఇలా గడిచిపోయిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక like, share, comment and subscribe చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ ప్లీజ్ దయచేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటు మీ సపోర్ట్ కూడా నాకు కావాలండి, మీరు నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా మీరు అడిగింది మాత్రం డెఫినెట్గా చేస్తానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, keep supporting me always. Stay tuned. Bye bye.